Back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ సగ్గుబియ్యం వడియాలు. సగ్గుబియ్యం వడియాలు తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు. సగ్గుబియ్యం అనేది నేను ఈ క్వాంటిటీలో తీసుకున్న ఈ బౌల్తో దీన్ని వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని టూ టైమ్స్ క్లీన్ చేసుకున్నానండి. ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నా దాంతో రెండు దా బౌల్స్ వాటర్ కూడా తీసుకోవటం అనేది జరిగింది. దీన్ని సిక్స్ అవర్స్ నేను నానబెట్టుకుంటాను. అనేవి ఇవి తీసుకున్నానండి, టెన్ తీసుకున్నాను. కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది, కానీ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి నేను ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం ముక్కండి ఇది తీసుకున్నాను. దీన్ని పేస్ట్ చేసుకుంటాం రెండు కలిపి తీసుకున్నానండి. ఏ బౌల్తో అయితే తీసుకున్నానో సగ్గుబియ్యం అదే బౌల్తో ఫోర్ బౌల్స్ వాటర్ అనేది తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి ఓవర్ నైట్ నానబెట్టుకున్నటువంటి ఇవి సగ్గుబియ్యాన్ని దానిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు నీరు మరుగుతుంది కదండి, వేసుకుంటున్నాను. ఇదిగోండి వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని తిప్పుతూ ఉండాలండి, అడుగంటకుండా. అడుగు అంటుతూ ఉంటాయి, తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. ఓవర్ నైట్ అంతా నానింది కాబట్టి త్వరగానే వచ్చేస్తుంది ఇది. ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయి. ఇంకా చిక్కబడాలి, ఇంకా కొంచెం చిక్కబడాలి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకోవాలి, కలుపుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి సాల్ట్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. నేను కళ్ళులుప్పు వేసుకుంటున్నాను, కొంచెమే వేసుకోండి. ఆరిపోయిన తర్వాత బాగా ఉప్పుగా అనిపిస్తుంది. ఈ విధంగా చిక్కగా దగ్గర పడుతుంది కదని. నువ్వులు కూడా వేసుకోవచ్చండి, నేను కొంచెమే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది కదండి.
దీనిలో నేను జీలకర్ర one and half table spoons వేసుకుంటున్నాను. కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. చిక్కబడిపోద్దండి మనం పైకి తీసుకెళ్ళేటప్పటికల్లా. ఆరిపోతుంది కదా, ఆరిపోయిన తర్వాత చిక్కబడిపోతుంది. ఇంటి మీద తీసుకెళ్తాం కదా, అప్పటికల్లా ఇది చిక్కబడిపోయి వేయడానికి బాగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా తెల్లగా రావాలంటే దీనిలో కొంచెం పాలు పోసుకోవాలండి. నేను two table spoon two sorry two cups పాలు అనేవి యాడ్ చేశాను. ఈ విధంగా ఉంది కదా. ఇంకోండి, ఈ విధంగా వచ్చింది. చిక్కబడిపోతుంది. మనం పైకి వెళ్ళేటప్పటికల్లా వన్ అవర్ ఆగాలి కదండి. దీన్ని ఫైవ్ ఓ క్లాక్ కల్లా చేశాను, సిక్స్ కల్లా పెట్టేసుకోవాలి. ఎండ వస్తుంది. ఎండలో వడియాల కంటే మనమే ఎక్కువ నల్లబడిపోతాం. అందుకోసం ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆరిపోయిన తర్వాత పైకి వెళ్దాం. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం వేస్తే చాలండి, అదే స్ప్రెడ్ అవుతుంది. కొంచెం వేసుకుంటే చాలు, మనం స్ప్రెడ్ చేయక్కర్లేదు. కొంచెం వేస్తే అది స్ప్రెడ్ అవుతుంది, చిక్కబడిపోతుంది కూడా. ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. అదిగోండి, అవి మినపగుండ్లతో చేసిన మినపప్పు వడియాలండి. అవి ఆ విధంగా పెట్టాను. ఈ రెండు కలిపి రేపు సాయంత్రం తీసేటప్పుడు చూపిస్తానండి. అయిపోయిందండి. ఇదిగోండి, కూర మిరపకాయలు కూడా పెట్టానండి. ఇవి మీకు వేయించి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకుందాం వడియాలు వేయించుకోవటం కోసం. ఇది హీట్ అయినాక చూపిస్తాను. ఇంకోటి వడియాలు వేసుకున్నాం.
ఇవి సగ్గుబియ్యం వడియాలండి. ఇవి మినప వడియాలండి. ఇవి రవ్వ వడియాలండి. ఇదిగోండి, ఇవి పిండి వడియాలు, ఇవి రవ్వ వడియాలు, ఇవి సగ్గుబియ్యం వడియాలు, ఇవి మినప వడియాలు. నేను మినప వడియాలతో కర్రీ చేసి మీకు చూపిస్తాను. సో అన్నీ వేసానండి, నేను అన్నీ చేశాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment and don't forget to subscribe. Click the bell icon. Thank you.